ఎటు జీ డి టూ మిత్రుల నమస్కారం మన యొక్క ఛానల్ ఎవరైనా కొత్తగా చూసాంటే కింద అడికార్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది సబ్స్క్రైబ్ చేసుకోండి ఉన్న గంట సిమ్మల్ని ఆల్లో పెట్టండి పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది మిస్ కాకుండా ఉంటారు మీ యొక్క వాహనాలని కానీ ఎలాంటి పరికరాలు నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలను కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంటుంది జాయిన్ అవ్వండి ఇవన్నీ మీకోసం సెకండ్ హ్యాండ్ ట్రాలీ అమ్మకానికి కలదు ట్రాలీ చూడడానికి విధంగా ఉంది సైడ్ డోర్స్ బాగున్నాయి హైడ్రాలిక్ కూడా వర్కింగ్ కండిషన్ లోనే ఉంది ఫ్లోర్ కూడా చాలా నీట్ గానే ఉంది ఈ ట్రాలీ వచ్చేసి మనకు హెవీ ట్రాలీ ఈ ట్రాలీ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని సంగారెడ్డి డిస్టిక్ లో అమ్మకానికి రెడీగా ఉంది దీని యొక్క ధర వచ్చేసి మనకు ఒక లక్ష నేలిపే వేయాలని చెప్పారు ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు కొంచెం తగ్గించే అవకాశం ఉంది అనర్తో మాట్లాడుకుంటే ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి గనక ఉంటే కింద టైటిల్ అండ్ డిస్క్రిప్షన్ ఓనర్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు టైం పాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి ఈ ట్రాలీ అనేది అమ్ముడు పోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్ అండ్ డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది అప్పుడు అమ్ముడిపోయిందని గమనించగలరు ఇలాంటి మన సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనున్న గంట సిమ్మల్ని లో పెట్టండి Thank you for watching.